Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి బంధం మూడో భాగాన్ని వినేద్దాం. ధరణి గతం నుంచి వర్తమానానికి వచ్చింది. ఒక నెల రోజుల్లో పెళ్లి చూపులు, పెళ్ళి, ఇప్పుడు ఇలా భర్త కోసం ఎదురు చూపులు అనుకుంటూ తనలోనే తాను ఆశ్చర్యపోయింది. ఇంతకీ బావ తిన్నాడో లేదో, అమ్మా నాన్న వచ్చేసరికి రేపు ఏ టైం అవుతుందో, రేపు నానమ్మని తమ్ముణ్ణి కలుస్తాను, ఇలా అన్నీ ఆలోచిస్తూ తనకు తెలియకుండానే నిద్రపోయింది ధరణి. తెల్లవారుజాము 4 గంటలైంది. గగన్ వచ్చాడు. నిద్రపోతున్న ధరణిని చూశాడు. నుదుటిపై పడుతున్న ముంగురులు, ప్రశాంతంగా కనిపిస్తున్న మోము, గాలికి రెపరెపలాడుతున్న పైట చాలా ముద్దుగా అనిపిస్తుంది ధరణి. నిద్దట్లో తన చిరు కదలికల్లో లయబద్ధకంగా వినిపిస్తున్న గాజుల శబ్దం, వంత పాడుతున్న మువ్వల సవ్వడి సరికొత్తగా అనిపిస్తుంది గగన్కి. ధరణి ముంగురులను సరిచేశాడు. పసిపాపలా స్వచ్ఛంగా కనిపిస్తుంది ధరణి. గగన్ మెల్లగా ముందుకు వంగి ధరణి నుదుటిపై ముద్దు పెట్టుకోబోయాడు. సరిగ్గా పెదవుల నుదుటిన తాకే సమయంలో ఒక్కసారిగా చిరాగ్గా అసహనంగా పైకి లేచి ఛా అనుకుంటూ తల పట్టుకున్నాడు గగన్. ఎందుకో తనలో తానే మదనపడుతున్నాడు. మనసు నిండా ఏవో ఆలోచనలు సుడులు తిరుగుతుండగా అలా ధరణిని ఎంతసేపు చూస్తూ ఉండిపోయాడో తనకే తెలియదు. సరిగ్గా సమయం 5 గంటలైంది. ధరణి మొబైల్లోని అలారం రోగింది. ధరణి నిద్రలేచి అలారం ఆపి మంచం దిగేసరికి ఎదురుగా కుర్చీలో కూర్చొని కాఫీ తాగుతూ గుడ్ మార్నింగ్ ధరణి, నీకు కాఫీ తేనా అంటూ గగన్ పలకరించాడు. ఎంతసేపైంది బావా నువ్వొచ్చి, అప్పుడే కాఫీ కూడా తాగుతున్నావు అని అడిగింది. ఇందాకే వచ్చా, నేనొచ్చి ఫ్రెష్ అయ్యాను. నువ్వు అమ్మ ఇద్దరు పడుకునే ఉన్నారు. మీ నిద్రని డిస్టర్బ్ చేయడం ఎందుకని మిమ్మల్ని లేపలేదు అని చెప్పాడు. అవునా అనుకుంటూ గగన్ కాళ్ళకు దండం పెట్టుకుంటూ మరి కాఫీ ఎవరు కలిపారు అని అడిగింది. ధరణి పైకి లేపుతూ నేనే కాఫీ పెట్టుకున్నాను, అందుకే నీకు కాఫీ తీసుకురానా అని అడిగాను అంటూ సమాధానమిచ్చాడు గగన్. అయ్యో నన్ను లేపాల్సింది కదా బావా, నువ్వు ఫ్రెష్ అయ్యేలోపు నేను కాఫీ పెట్టి తెచ్చేదానిగా అంది ధరణి. పర్వాలేదులే ధరణి, నేను కాఫీ బాగానే పెడతాను, కాఫీ కోసం మిమ్మల్ని లేపటం ఇంకెందుకు, సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు ధరణి అని అన్నాడు. ధరణి స్నానం పూజ అన్నీ పూర్తి చేసుకుని వచ్చింది. అందరూ కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. ఇంతలో రామారావు, ఒరే గగన్, ఈరోజు అత్తయ్య మామయ్య వస్తున్నారు, నిన్ను ధరణిని తీసుకెళ్ళటానికి 2 రోజులు మీరు ఇద్దరు అక్కడ ఉండి రావాలంట అని కొడుక్కి చెప్పాడు. సరే నాన్న అన్నాడు గగన్. భర్త సమాధానం కోసం చూస్తున్న ధరణి ఆనందంగా ఊపిరి పీల్చుకుంది. ఇంకా రాలేదేంటి అనుకుంటూ తన తల్లిదండ్రుల కోసం ఎదురు చూస్తుంది ధరణి. ఎక్కడున్నారో అని ఒకసారి ఫోన్ చేద్దాం అనుకునే లోపే వెంకటరమణ రోజారమణి రానే వచ్చారు. కుశల ప్రశ్నలు పలకరింపులు అయ్యాక లోపలికి వచ్చి కూర్చున్నారు. తల్లిదండ్రులను చూస్తూనే వారిని అల్లుకుపోయింది ధరణి. మెడలోని పసుపు బొందులతో, చేతుల నిండా గాజులతో, పాపిటి బొట్టుతో, ఇతర ఏ అలంకారాలు ఆభరణాలు లేకుండా సాధారణంగానే ఉన్న చాలా అందంగా కొత్తగా కనిపిస్తుంది ధరణి తన తల్లికి. భోజనాలు కానిచ్చి అందరూ కలిసి బయలుదేరారు.
ఇంటికి చేరేసరికి శాంతమ్మ పవన్లతో పాటు వీధిలోని పిల్లలు కూడా ధరణి కోసం ఎదురు చూస్తూ కనిపించారు. గగన్ ధరణిలను చూసిన శాంతమ్మ అందమైన జంట ఎందరి కళ్ళు పడ్డాయో ఏంటో దిష్టి తీయాలి అనుకుంటూ లోలోపలినే ముసిపోతుంది. ధరణి కాసేపు పిల్లలతో ఆడుకుంది. బావ బావ మరదలిద్దరూ అలా బయటకు వెళ్లారు. ధరణి తల్లి ధరణిని కూర్చోబెట్టుకుని అత్తింటి విషయాలను అడిగి తెలుసుకుంటుంది. కానీ పడకింటి విషయాల గురించి ఎలా మాట్లాడాలో ధరణి తల్లికి అర్థం కావట్లేదు. ఇంతలో శాంతమ్మ కలిగించుకుని, ఏమే ధరణి, మీ ఆయనతో బాగానే ఉంటున్నావా? చిరాకులు పరాకులు లేకుండా? పడకింటి చిరాకులు భార్యాభర్తల మధ్య దూరాన్ని పెంచేస్తాయి. కాబట్టి తన మాట కాదనకుండా తనకు నచ్చినట్టు ఉండు అంటూ చెబుతున్న శాంతమ్మని, అబ్బా ఏంటి నానమ్మ నీ గోల అంటూ విసుక్కుంది. ధరణి, నానమ్మ చెప్పేది నీకోసమేగా, ఆ విసిగేంటి ధరణి అంటూ సుతిమెత్తగా మందలించింది ధరణి తల్లి. ధరణిని నన్ను విసుక్కున్నా పర్లేదు, కానీ ఈ విసుగుని నీ భర్త దగ్గర లేకుండా చూసుకో. అసలే నీ మొగుడు ఎర్రగా బుర్రగా ఉంటాడు, ఎవరి మాయలోనైనా పడితే ఇంకంతే. అందుకే ఆ అవకాశం ఎవరికి ఇవ్వకుండా నీ మొగుడిని నువ్వే కొంగున కట్టుకో, తన మనసెగిరి నడుచుకో అంటూ తన ధోరణిలో తను చెప్పి వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఏంటమ్మా నానమ్మ మాటలు అంటున్న ధరణితో నానమ్మ చెప్పిన తీరు ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ చెప్పిన మాటలు అర్థం చేసుకో ధరణి. ఎంతమంది జీవితాలను చూడలేదావిడా, ఆ అనుభవంతోనే నీకు చెబుతుంది. మేం ఏం చెప్పినా ఏం చేసినా నీ మంచి కోరే కదమ్మా అంది రోజారమణి. మారు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది ధరణి. ఇంతలో గగన్, పవన్ తిరిగి వచ్చారు. అందరూ కలిసి కాసేపు సరదాగా కూర్చొని మాట్లాడుకున్నారు. ఇక రాత్రి కావచ్చింది. గగన్ ఫోన్ చూసుకుంటున్నాడు. ధరణి పాల గ్లాస్తో వచ్చింది. కానీ నిన్న మొన్నటి ఉత్సాహం ధరణిలో లేదు. ఏంటి ధరణి, ఇప్పుడేగా భోజనం చేశాం, మళ్ళీ పాలెందుకు అని అడిగాడు గగన్. నేను అదే చెప్పాను బావా, కానీ నానమ్మ ఇచ్చింది అని చెప్పింది ధరణి. గగన్ ధరణి చేతిలోని గ్లాస్ అందుకొని టేబుల్ మీద పెట్టి కూర్చో ధరణి అని చెప్పాడు. ధరణి కూర్చుంది. గగన్ నించుని, ధరణి, నీ దగ్గర నేను ఒక విషయం దాచాను, నీతో చెప్పాలనుకుంటున్నాను, కానీ చెప్పలేకపోయాను అంటూ ధరణి వైపుకు తిరిగాడు. కానీ ధరణి తన కడుపు పట్టుకుని ముడుచుకుపోతుంది. ఇప్పటి వరకు తను చెప్పింది కూడా విన్నట్టుగా లేదు. వెంటనే కంగారుగా గగన్ ధరణి పట్టుకుని ఏమైంది అని అడిగాడు. కడుపు నొప్పొస్తుంది బావా, భరించలేకపోతున్నాను, నేను ఇప్పుడే వస్తాను అని వెళ్ళిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాక ఒక నిమిషం ఆగి గగన్ ధరణి వెనకాల వెళ్తాడు. అక్కడ ఉన్న శాంతమ్మను ధరణి ఏది కడుపు నొప్పి అందిగా అని అడిగాడు. శాంతమ్మ కొంచెం తటపటాయిస్తూ, కంగారేం లేదు బాబు, ప్రతి నెల ఆడవారికి ఉండే సమస్యే అంటూ చెప్పింది. వెంటనే అర్థమైంది గగన్కి, ఎంతైనా డాక్టర్ కదా, సరే నేను ఒకసారి బయటికి వెళ్ళొస్తాను అని శాంతమ్మకు చెప్పి ఈ టైంలో ఎక్కడికి అని శాంతమ్మ అడిగేలోపుగానే బయటికి వెళ్ళిపోయాడు.
గగన్ వచ్చేసరికి ధరణి తలకు స్నానం చేసి కడుపు నొప్పితో ఏడుస్తూ కూర్చుంది. గగన్ తాను తీసుకుని వచ్చిన టాబ్లెట్స్ ధరణికిచ్చి వేసుకోమన్నాడు. ధరణి వేసుకుంది. ఇంతలో రోజారమణి, నువ్వెళ్ళి పడుకో గగన్, ఇప్పటికే లేట్ అయింది అంది. మరి ధరణి అని అడిగాడు. ఇక్కడ పడుకుంటుందిలే అని చెప్పింది. అదేంటత్తా, టాబ్లెట్ వేసుకున్నా వెంటనే నొప్పి తగ్గదుగా, మళ్ళీ ఏదైనా ఇబ్బంది అయితే అని అడిగాడు. ఇంతలో శాంతమ్మ కల్పించుకొని, ఈ టైంలో అది కింద పడుకుంటుంది కదా, ఇంకా ఎక్కడైతే ఏంటి నాన్న అన్నది కొంచెం ఇబ్బందిగా. అది అలా కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే నువ్వు నీ చాదస్తం ఏంటి ముసలమ్మ అంటూ, సరే ఆ కింద పడుకునేదేదో నా గదిలోనే పడుకోమనండి అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. ఇక చేసేదేమీ లేక అదే గదిలో ధరణికి కిందన పక్కన పరిచారు. ధరణి పడుకుంది. కడుపు నొప్పి కొద్ది కొద్దిగా నెమ్మదిస్తుంది. గగన్ తలుపు గడియపెట్టాడు. ధరణి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. కొంచెం తగ్గింది బావా అని చెప్పింది. ధరణి ఇలా కడుపు నొప్పితో కింద పడుకోగలవా, ఇక్కడికొచ్చి పడుకోవచ్చుగా అని అడిగాడు. పర్వాలేదు, నాకు అలవాటే బావా అని చెప్పింది. మీ నానమ్మకు భయపడుతున్నావా, ముసలమ్మకు నేను చెప్పనులే ధరణి అన్నాడు. ధరణి చిన్నగా నవ్వి, అదేం లేదు, నేను ఇక్కడే పడుకుంటా అని పడుకుంది. సరే నీ ఇష్టం, కానీ ఏమాత్రం ఇబ్బంది అనిపించినా వెంటనే నన్ను లేపు, బాధపడుతూ కూర్చోకు అని చెప్పాడు. సరే అంది ధరణి. కొత్త ప్లేస్ అవటం వలన గగన్కి సరిగా నిద్ర పట్టడం లేదు. అటూ ఇటూ కదులుతూనే ఉన్నాడు. లేచి కూర్చున్నాడు. ధరణి, ఈరోజు కూడా నేను నీకు చెప్పాలనుకున్న విషయం చెప్పలేకపోయాను, నీకు దగ్గరలేకపోతున్నాను అనుకుంటూ ఉండగా ధరణి ఏదో కలవరిస్తుంది. నిద్రలోనే భయపడుతుంది. ధరణి అని పిలిచాడు. కానీ ధరణికి తెలివి రాలేదు. ధరణి దగ్గరికి వెళ్ళి భుజంపై తట్టాడు. వేడిగా తగులుతుంది. నుదుటిపై చేయి వేసి చూశాడు. తల కాలిపోతుంది. ధరణికి జ్వరం తీవ్రంగా ఉంది. ఎందుకైనా మంచిది అని ఇందాక బయటకు వెళ్ళినప్పుడు తెచ్చిన ఫస్ట్ ఎయిడ్ కిట్ ఓపెన్ చేసి నెమ్మదిగా ధరణిని లేపి మరొక ట్యాబ్లెట్ వేయించాడు. జ్వరం తీవ్రంగా ఉండడం వల్ల ధరణి పూర్తి స్పృహలో లేదు. గగన్ ఆ రాత్రంతా ధరణి పక్కనే తల నిమురుతూ తల మీద చేయి వేసి కూర్చున్నాడు. ఉదయాన్నే శాంతమ్మ తలుపు తట్టడంతో ధరణికి తెలివి వచ్చింది. చూసేసరికి తన పక్కనే బావ కూర్చుని నిద్రపోతున్నాడు. ఒక్క నిమిషం అయోమయం తర్వాత ధరణికి రాత్రి విషయం గుర్తుకు వచ్చింది. బావ కాళ్లకు దండం పెట్టి వెంటనే బావను లేపి మంచం మీద పడుకోమన్నట్లుగా సైగ చేసింది. గగన్ లేగుస్తూనే ధరణి ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు. బాగుంది బావా అని చెప్పింది. వెంటనే నుదుటి మీద చేయి వేసి అలాగే నాడి కూడా పట్టుకొని చూశాడు. జ్వరం కొంచెం తగ్గింది. రాత్రంతా తీవ్రత లేదు. అమ్మయ్య అనుకుంటూ సరే ఏదైనా తిని మళ్ళీ టాబ్లెట్ వేసుకో అని చెప్పాడు. సరే బావా నువ్వు పడుకో ఇంకా అని ధరణి వెళ్ళిపోయింది. బయటికి వచ్చిన ధరణిని శాంతమ్మ, రోజారమణి ధరణి కడుపు నొప్పి తగ్గిందా అమ్మ అని అడిగారు. ఆ తగ్గిందని చెప్పింది ధరణి. శాంతమ్మ ధరణిని ఏదో అడగబోయి ఆగిపోయింది. 2 రోజులు అలానే గడిచిపోయాయి. మరో 2 రోజుల్లో ఆషాఢం. ధరణి గగన్లతో పాటే రోజారమణి కూడా అన్నయ్య ఇంటికి వెళ్ళి మరునాటి ఉదయమే ధరణిని పుట్టింటికి తీసుకుని వచ్చేసింది ఆషాఢం కోసమని.
గగన్ తరచూ ఫోన్ చేస్తున్నాడు, ధరణి ఆరోగ్యం ఎలా ఉందోనని. ధరణి కూడా అప్పుడప్పుడు ఫోన్ చేసి గగన్తో పాటు అత్తమామలతో కూడా మాట్లాడుతుంది. ధరణికి ఆ రోజు రాత్రంతా బావ తన పక్కన కూర్చొని తనని చూసుకోవడమే గుర్తొస్తుంది. నా మొగుడి మాట గరుకైన మనసు మాత్రం వెన్న. ఆడపిల్ల బాధను అర్థం చేసుకునే మొగుడు దొరికితే ఏ అమ్మాయికైనా ఇంకేం కావాలి అనుకుంటూ అనుకుంటూ మురిసిపోతుంది. ఇప్పుడే రావాలా ఈ ఆషాఢం అంటూ అప్పుడప్పుడు తిట్టుకుంటుంది. పనిలేని ఆషాఢమా, పాడు ఆషాఢమా, పనిగట్టుకుని మరీ వచ్చి పడ్డావు. తొలిరేయి అయినా జరగలేదు మాకు, రావటానికి అంత తొందరేంటి నీకు? ముద్దు ముచ్చట్లైనా మొదలు కాలేదింకా, తగుదనమ్మా అంటూ వచ్చేసావు ఆగలేక. మనసున్నదే లేని ఆషాఢమా, మొన్ననే మనువై వారిని విడదీస్తావా? బలపడుతున్న బంధానికి నువ్వు అడ్డు కాదా? ఎగసిపడే కోరికలకు కళ్ళెం వేస్తావు. కొత్త జంట మొర నీకు వినపడదా? బుద్ధి లేని ఆషాఢమా, వస్తే వచ్చావు గాని తొందరగా పోవచ్చుగా, కదలకుండా తిష్టవేసి కూర్చున్నావు మా విరహాన్ని చూసి వెకిలిగా నవ్వుతూ. అయినా నీకేం తెలుసు ఎదురుచూపులోని మాధుర్యం? బావా, నువ్వు కూడా నాలాగే ఆలోచిస్తున్నావా? మనిషిగా ఇక్కడున్న మనసంతా అక్కడే, తనువుగా ఇక్కడున్న తపనంతా అక్కడే, శ్వాసగా ఇక్కడున్న ధ్యాసంతా అక్కడే. టైంకి తింటున్నావో లేదో అని ఆరాటం, ఈ ఆషాఢం ఎప్పుడు పోతుందోనని కాలంతో పోరాటం. అటు భర్త గురించి ఆలోచిస్తూ ఇటు ఈ ఆషాఢాన్ని తిట్టుకుంటూ గడుపుతుంది ధరణి. ధరణి, మొన్ననే నిన్నో విషయం అడుగుదామనుకుని ఊరుకున్నా అంటున్న శాంతమ్మ మాటలతో ఈ లోకంలోకి వచ్చింది ధరణి. ఏంటి నానమ్మ అని అడుగుతూ, ఏం లేదు, ఆ మధ్య గగన్ వచ్చినప్పుడు నేను తలుపు తట్టే వరకు నీవు లేవనే లేదు, మీ అత్తగారింట్లో కూడా నువ్వు ఇలాగే చేస్తున్నావా అని అడిగింది. అదేం లేదు నానమ్మ, నేను అక్కడ 5ంటికే లెగుస్తున్నాను అంది ధరణి. అదే కదా, నేనింకా కంగారు పడ్డాను, అక్కడ కూడా నువ్వు అలాగే చేస్తున్నావేమో అని. పుట్టింట్లో ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ అత్తగారింట్లో పద్ధతిగా మసులుకోవాలి, లేదంటే ఆడపిల్లకి ఏం నేర్పించకుండా పంపించామని మమ్మల్ని తిడతారు అంది శాంతమ్మ. అంతలోనే మళ్ళీ ధరణి, ధరణి మీ ఆయన మీ మీద బెంగ పెట్టుకున్నావా అని అడిగింది. అయినా ఇంకా ఇప్పుడు చాలా నయం, ఆ ఫోన్లైనా ఉన్నాయి మాట్లాడుకోవడానికి, మా రోజుల్లో అయితే అవి కూడా ఉండేవి కాదు అంది శాంతమ్మ. అసలు ఆషాఢంలో ఎందుకు నానమ్మ ఇలా ఉండాలి అని అడిగింది ధరణి. దీనికి అప్పుడే మొగుడు మీద మనసు లాగినట్టుంది అని మనసులోనే అనుకుంటూ, ఏం లేదు ధరణి, ఆషాఢ మాసంలో పొలం పనులు కాస్త ఎక్కువగా ఉంటాయి. ఆ టైంలో కొత్తగా పెళ్ళైన వారికి పని మీద ధ్యాస తగ్గిపోతుంది. అలా కాకుండా ఉండాలని ఆ నెల్లాళ్ళు భార్యాభర్తలను విడిగా ఉంచేవారు. అలాగే కొత్తగా పెళ్ళి వచ్చిన అమ్మాయి ఒక్కసారిగా పుట్టింటిని విడిచి ఉండలేదు కదా, ఈ ఆషాఢం పేరుతో మళ్ళీ పుట్టింటికి వెళ్ళి ఉండే అవకాశం వచ్చేది. రాను రాను ఇదే ఆచారం అయిపోయింది. కానీ నానమ్మ, ఇప్పుడు అందరూ పొలం పనులే చేయటం లేదు కదా, వేరే ఊరు ఉద్యోగాల్లో కూడా ఉన్నారు కదా అని అడిగింది. అందుకే ధరణి, ఉద్యోగాల పేరుతో ఎక్కడో ఉంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉండొచ్చని చెబుతారు. కానీ అమ్మాయి అయినా అబ్బాయి అయినా అత్తారింట్లో అడుగు పెట్టకూడదని చెప్తారు.
వీటిలో ఇంకో అర్థాలు కూడా అంతర్లీనంగా ఉన్నాయి ధరణి. ఆషాఢంలో విడివిడిగా ఉండే భార్యాభర్తలనుకో ఒకరి గురించి ఒకరు ఆలోచించడం మొదలు పెడతారు. ఒకరి గురించి ఒకరు తలుచుకుంటూ ఉంటారు. అప్పుడే కొత్తగా ఏర్పడిన బంధంలో ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమ వారికి అర్థమవుతుంది. అదే ఆషాఢంలో కలిసి ఉన్న భార్యాభర్తలనుకో ఇద్దరే ఉండాలి కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకునే తత్వం, ఒకరి పనిలో ఒకరు సహాయపడే వ్యక్తిత్వం పెరుగుతాయి. ఒకరికి నచ్చినట్టు ఒకరు మారడం, సర్దుబాటు ధోరణి నేర్చుకుంటారు. ఆషాఢం వెనుక ఇంత అర్థం ఉందా అనుకుంటూ వింటుంది ధరణి. మళ్ళీ శాంతమ్మ అందుకొని, మీ ఆయన లాంటి వాళ్ళు అంత చాదస్తామని కొట్టిపారేస్తారు, కానీ ఆచారాలు సాంప్రదాయాల వెనుకను మంచి చేసే ఉపయోగకరమైన కారణాలు ఎన్నో ఉంటాయి. కాకపోతే కొన్నింటిని మనం తెలుసుకోలేం అంతే అంటూ చెప్పింది. ఇంతలో ధరణి ఫోన్ రింగ్ అయింది. ధరణి, ఇప్పుడే అమ్మతో మాట్లాడాను, నీకు కూడా చెబుదామని ఫోన్ చేశా. ఈ రోజుతో ఆషాఢం పోతుంది, రేపటి నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. ఎల్లుండి మంచి రోజు, నిన్ను తీసుకురావటానికి మేము వస్తున్నాం అంటూ ధరణి అత్త ఫోన్లో చెబుతుంది. ధరణి ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఇప్పుడు ధరణి ఎదురుచూపు ఎల్లుండి కోసం మొదలైంది. ధరణి ఎదురుచూసిన రోజు రానే వచ్చింది. మరో గంటలో భర్త అత్తమామలు రాబోతున్నారు ధరణిని తీసుకువెళ్ళటానికి. ధరణి పుట్టింటి వాళ్ళు శ్రావణ మాసపు చీర సారెలను సిద్ధం చేశారు. ధరణి తల్లి ధరణిని కూర్చోబెట్టుకుని, పుట్టింటికి మెట్టినింటికి కొంచెం తేడా ఉంటుందమ్మా. నువ్వు అక్కడ ఎలా ఉంటావో దానిని బట్టే అక్కడ నీ పుట్టింటి గౌరవం పెరుగుతుంది. మీ అత్తగారింట్లో నీకంటూ ఒక గుర్తింపు వచ్చి నీ విలువ కూడా పెరుగుతుంది. ధరణి విను. బయట నుంచి వచ్చిన మామగారికి నీళ్లు అందిస్తూ అత్తగారికి అన్ని పనుల్లో సాయం చేస్తూ అత్తమామలు మరో అమ్మా నాన్నల్ని మర్చిపోకు. భర్తకు కోపం వచ్చినప్పుడు కొంచెం మౌనం వహించు. కోపం తగ్గాక కావాలంటే నీ బాధను వివరించు. ఇక నీ జీవితం తనతోనే ముడిపడి ఉందని గుర్తించు. తాళిని ఎప్పుడు ఎగతాళి కానీయకు. బాధ్యత గల ఇల్లాలివై ఆ ఇంటి ప్రేమను సాధించుకో. నీ మరిదిలో నువ్వు నీ తోబుట్టువుని చూడు. వదినిగా సాయం అందించి సరదాగా ఉండు. ఇక ఆ ఇల్లే నీ ఇల్లు అని మర్చిపోకు. ఇంటి గుట్టునెప్పుడు గడప దాటనీయకు. ఇంటి మర్యాదకెప్పుడు మచ్చ రానీయకు. నీ ఇంటి సాంప్రదాయాలను చక్కగా నిలబెట్టు. ఆచారాలను అర్థవంతంగా పాటించు. కోపం వచ్చిన వేళ కాసేపు కూర్చొని ఆలోచించు. మాటకు మాట ఎదురు చెప్పి మొండిగా వాదించకు. అతిథులు వచ్చిన వేళ నవ్వుతూ ఆహ్వానించు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలను ప్రేమతో ఆదరించు. పసుపు కుంకుమలు పెట్టి ఆనందంగా పంపించు. నట్టింట్లో ఎప్పుడూ నవ్వుతూ తిరుగాడు. ఆకలి అన్నవారికి అన్నపూర్ణవై వడ్డించు. సాయమడిగి వచ్చిన వారిని లేదనక పంపించు. అల్లరిని కూడా హద్దుల్లోనే ఉంచుకో. మాటలెప్పుడూ మృదువుగా ఉండేలా చూసుకో. పనులెన్నున్నా పొందికగా చేయటం నేర్చుకో. నిద్ర లేవగానే పక్క బట్టలు మడతపెట్టు. ఇంటిని ఎప్పుడూ అందంగా సర్దిపెట్టు. సమస్యలేవి ఎదురైనా తెలివిగా చక్కబెట్టు. ధరణి, నువ్విప్పుడు మా ఇంటి అమ్మాయివే అయినా ఆ ఇంటి ఇల్లాలివి కాబట్టి అక్కడ పద్ధతులకు తగినట్లుగా చిన్న చిన్న మార్పులు సర్దుబాట్లు తప్పవు.
నిన్ను నువ్వు బానిసగా అనుకోకు, బాధ్యతగా అనుకో. నువ్వు బాధపడకు, ఎవరినీ బాధ పెట్టకు. ఏరి కోరి ఇంటి కోడలు చేసుకున్నారు నిన్ను, వారు గర్వపడేలా నడుచుకో అంటూ అత్తారింట్లో ధరణి ఎలా ఉండాలో చెప్పింది ధరణి తల్లి ధరణికి. అబ్బా అమ్మ, ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పావో తెలుసా అంటూ నొచ్చుకుంది ధరణి. ఇంతలో శాంతమ్మ అందుకుని, ధరణి, మీరు ఈ తరం పిల్లలు, చదువుతో పాటు అన్నింటా ముందుంటున్నారు. మాకంటే మీరు ఎంతో తెలివైన వారు. ఆ తెలివిని తెగువగా మార్చి నువ్వెంత నేనెంత అనుకుంటూ జీవితాలను పాడు చేసుకుంటున్నారమ్మా. ఒక మెట్టు దిగినా పర్వాలేదు సంసారంలో, అదే వైవాహిక బంధం బలపడడంలో రెండు మెట్లు పైకి ఎక్కిస్తుంది. మీరు ఎన్ని రంగాల్లో ముందున్న జీవితానుభవంలో మా వెనకే. మీరు వాడే ఆ ఫోన్లలో అన్నీ ఉండొచ్చు, కానీ ఆ ఫోన్లో విషయాల కంటే మా అనుభవాల మాటలకే విలువ ఎక్కువ. మా ఇంట్లో పెరిగిన అమ్మాయివి, నీ వ్యక్తిత్వం గురించి మాకు తెలియదా? ఎప్పుడూ ఒకరితో చెప్పించుకునే పరిస్థితిలో నువ్వు ఉండవు. కానీ అత్తింటికి పంపేటప్పుడు అక్కడ ఎలా ఉండాలో అనేది చెప్పి పంపించాల్సిన బాధ్యత మాకు ఉందిగా అంది శాంతమ్మ. అలాగే ముఖ్యంగా పాటించవలసిన విషయం ఇంకొకటి ఉంది ధరణి. బయటికి వెళ్తున్న భర్తను నవ్వుతూ సాగనంపు. అసలు అలిసి ఇంటికి తిరిగి వచ్చిన భర్తకు నవ్వుతూ ఎదురెళ్ళు. ప్రశాంతతను అందించి అలసట తీరేలా చెయ్యి. వచ్చిన వెంటనే అది ఇది చెప్పి మనసుని పాడు చేయకు. ఏకాంత సమయంలో ఇతర విషయాలు ప్రస్తావించకు అంటూ శాంతమ్మ చెప్పింది. ఇంకా రాను అన్నట్టు చెప్తున్నారు అన్నీ. రోజు ఎలాగా ఫోన్ చేస్తారుగా, అప్పుడు కూడా ఇవేగా చెప్తారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఎందుకు అంటూ సరదాగా అంది ధరణి. మాటల్లోనే వియ్యంకుల వారు రాని వచ్చారు. అవి ఇవి మాట్లాడుకున్నాక బయలుదేరే సమయం ఆసన్నమైంది. ధరణి అమ్మ తన వదినితో, వదిన, ధరణి మీ కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి, ఇంకా చిన్నతనం పూర్తిగా పోని పిల్ల. తెలిసి తెలియక ఏవైనా పొరపాట్లు చేసినా మనసులో పెట్టుకోక హక్కున చేర్చుకోండి. అలా కాదు ఇలా అని చెప్తే తను సర్దుకుంటుంది అని అర్థిస్తున్నట్లుగా చెప్పింది. అదేంటి వదినా, నువ్వు నాకు అంతగా చెప్పాలా? ధరణి మా ఇంట్లో కూడా పెరిగిన పిల్లేగా, ధరణి గురించి నాకు తెలీదా? నాకు గగన్ కళ్యాణ్ ఎంతో ధరణి కూడా అంతే. ధరణి గురించి నువ్వు ఏమాత్రం బెంగపడకు అంటూ వదినకు భరోసా ఇచ్చింది సీతారత్నం. అక్కడే ఉన్న రామారావు రోజారమణితో, అదేంటి చెల్లి, ధరణిని ఎవరో బయటవారింటికి పంపిస్తున్నట్టు ఆ కలవరం ఎందుకమ్మా? తను వస్తున్నది నీ పుట్టింటికేగా అన్నాడు. వెంటనే రోజారమణి, మీకు చెప్పనక్కర్లేదని తెలిసిన తల్లిగా మనసొప్పక అలా చెప్పానన్నయ్య, మరోలా అనుకోవద్దు అంది. శాంతమ్మ తెచ్చిన టీలను అందుకుని అన్నయ్యకు వదినకు అందించి, సరే మీరు టీ తాగుతూ ఉండండి అన్నయ్య, నేను గగన్కి టీ ఇచ్చి వస్తాను అంది. ఇంతలో శాంతమ్మ, రమణి నువ్వు కూర్చొని మీ అన్న వదులతో మాట్లాడు, నాకు ఈ మధ్య ముడుకుల నొప్పులు బాగా పెరిగిపోయాయి, గగన్కి టీ ఇచ్చి అలా మందుల గురించి కూడా కనుక్కుంటాను అని వెళ్ళిపోయింది. పవన్ గగన్ ఏదో మాట్లాడుకుంటున్నారు. శాంతమ్మ పవన్కి ఏదో పని పురాయించి గగన్కు టీ అందిస్తూ, బాబు గగన్, లేక లేక పుట్టిన మా గారాల పట్టి మీ ఇంటికి వస్తుంది నీ చేయి పట్టి. అపురూపంగా పెరిగిన సుకుమారి ఉండబోతుంది ఇక నీ చెంత చేరి. నాన్న గుండెలపై పెరిగిన అపరంజి నీ ఇంట తిరుగుతుంది ఇక నుంచి.
అమ్మ అరచేతిలో పెరిగిన గాజు బొమ్మ, దాన్ని కాస్త గుండెల్లో పెట్టి చూసుకోమయ్యా. అల్లారు ముద్దుగా పెరిగిన అమ్మాయి తెలియక బెట్టు చేస్తే కాస్త బ్రతిమలాడివో. ఎప్పుడైనా ఆదమరిచి అల్లరి చేస్తే చిన్నపిల్లల మనస్తత్వాన్ని సరిపుచ్చుకో. ఆకతాయిగా అలిగి కూర్చుంటే కోప్పడుగా బుజ్జగించి దారికి తెచ్చుకో. తెలియక పెడసరంగా మాట్లాడితే కాస్త తెలుసుకునేలా నచ్చచెప్పు. ఎప్పుడైనా కోపంలో మాట తులితే పంతానికి పోక పెద్ద మనసుతో సరిదిద్దు. దాని తీరు నీకు నచ్చకపోతే నలుగురిలో ఎప్పుడూ చిన్నబుచ్చకు, నాలుగు గోడల మధ్య మందలించు. ఒకంత మొండిఘటమే అది, కాస్త ప్రేమతో లాలిస్తే నీ వశమైపోతుంది. ఉద్యోగ భారాన్ని బయట గుమ్మం దగ్గరే వదిలేసిరా, వచ్చాక ఇంటిల్లి పాదితో ఆనందంగా గడుపు. మనసులో మాట తొందరగా బయట పెట్టలేదు, నువ్వే అనునయంగా అడిగి అర్థం చేసుకోవాలి అంటూ కంటనీరుతో తన మనవరాలు గురించి గగన్కు చెప్పింది శాంతమ్మ. ధరణిపై ఆమెకు గల ప్రేమను అర్థం చేసుకున్న గగన్, ఇప్పటి వరకు తను మీ ఇంటి యువరాణి, ఇకపై తను మా ఇంటి మహారాణి, తన గురించి నువ్వేం బాధపడకు ముసలమ్మ అంటూ ధైర్యాన్ని చెప్పాడు. గగన్ మాటలతో శాంతమ్మ మనసు కాస్త తేలికపడింది. టైం అవుతుంది అని రామారావు అందరినీ తొందర పెట్టాడు. ధరణి తన నానమ్మ, అమ్మ, నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. నానమ్మ, అమ్మ జాగ్రత్తగా ఉండమని దీవించారు. ధరణి నాన్న ధరణి నుదుటిపై ముద్దు పెట్టుకుని, నువ్వు ఎక్కడ ఎలా ఉండాలో నీకు బాగా తెలుసు. నువ్వు ఎప్పుడూ నాకు మంచి పేరే తెస్తావన్న నమ్మకం నాకుంది. నీ ప్రతి ఆలోచన, ప్రతి నిర్ణయం సరైనవే గాని ఉంటాయని నాకు తెలుసు. గగన్ కూడా చాలా మంచివాడు, నిన్ను అర్థం చేసుకునే మనసున్నవాడు. ఎవరు ఎంత మంచివారైనా కుటుంబం అన్నాక కోపతాపాలు, చిరాకులు, పరాకులు, చిన్న చిన్న మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు సర్వసాధారణ విషయాలు. అన్నిటినీ భూతద్దంలో చూడకుండా సర్దుకుపోవాలి అని చెప్పాడు. ధరణి నాన్నకు ధరణి వ్యక్తిత్వంపై అపారమైన నమ్మకం. ఇప్పటి వరకు ఏ విషయంలోనూ నీ మాటను కాదనలేదు నాన్న. ఊహ తెలిసాక నాపై నీ నమ్మకాన్ని నేనెప్పుడు పోగొట్టుకోలేదు, ఎప్పటికీ పోగొట్టుకోను కూడా నాన్న. నేను మీ కూతుర్ని అని మనసులోనే అనుకుంటూ సరే నాన్న అంటూ బదులిచ్చింది. ధరణి వాళ్ళు బయలుదేరారు. ధరణక్క మళ్ళీ ఎప్పుడొస్తుంది అని మన ఇంటి దగ్గరే ఉండొచ్చు కదా, ఎందుకు వెళ్ళిపోతుంది అంటూ వీధిలోని పిల్లలు అమాయకంగా అడుగుతున్నారు. ఆడపిల్ల ఎప్పటికైనా ఆడపిల్లేగా, వెళ్ళక తప్పదు అని మనసులోనే అనుకున్నాడు వెంకటరమణ. అందరికంటే ఎక్కువగా తన తమ్ముడు బాధపడుతూ కనిపించాడు ధరణికి. ఉన్నప్పుడు ఎంత కొట్టుకుని తిట్టుకున్నా ఒకరికొకరు దూరంగా ఉండవలసి వచ్చినప్పుడు తెలుస్తుంది వారి ప్రేమంతా. తోబుట్టువుల మధ్య ఉన్న సంబంధమే అంత గమ్మత్తైనది మరి. ధరణి కారు మలుపు తిరిగే వరకు అందరూ అలానే చూస్తూ ఉండిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.